అంటే కూటమిగా గెలుపని కొంతమంది ప్రజలు, వైసీపీని ఆదరణని కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు. మీ యొక్క ఉద్దేశం ఏంటి?
ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్స్ ని మనం దగ్గరగా పరిశీలించినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వస్తున్నట్లు ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అలా అనాల్సి వస్తుందంటే, మరి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాలలో అన్ని రకాల విఫలమైందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఉదాహరణకి ప్రధానంగా ఏదైనా అధికారం పొందడం అనేది పూర్వజన్మ సుకృతం. అది అధికారంలో వచ్చిన తర్వాత మనం ఏ రకంగా ప్రవర్తించామన్న దాని మీదే ఖచ్చితంగా ఆ ప్రభుత్వాల యొక్క పార్టీల యొక్క మనుగడ ఆధారపడి ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైంది. అనేక కారణాలు. ఉదాహరణకి
ఎందువలన విఫలమైందంటారు? ఏ విధంగా, ఏ కోణంలో?
ప్రజాస్వామ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం అధికారంలో ఉన్న పార్టీ ప్రభుత్వానికి ఎన్ని హక్కులు ఉంటాయో ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా అన్ని హక్కులు ఉంటాయి. కానీ ఆ ప్రతిపక్షాలకు సంబంధించిన హక్కుల్ని హరించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మరి లా అండ్ ఆర్డర్ విషయం తీసుకోండి. అప్పుడు కరోనా సమయంలో ఒక డాక్టర్, దళిత డాక్టర్ మాస్క్ లేకుండా ఇతర సదుపాయాలు లేకుండా నేను ఎలా ఎలా వైద్యం చేయాలని అన్నందుకు కడక కడక ఒక మానసిక రోగిగా ముద్రేసి అతను బలవన్మరణం పొందేలాగా చేయడం అన్నది అది రాజ్యాంగ స్ఫూర్తి విరుద్ధం. తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగించి అది అసలు ప్రజాస్వామ్యానికే గత ప్రభుత్వంలో ఒక మాయని మచ్చది.
ఇంకా అలాంటి విషయాలు చూసుకుంటే చాలా వ్యక్తిగతమైన దాడులు, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరి మీద అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ హక్కులను భంగం చేసేలా, వాళ్ళకున్న అవకాశాలను కూడా తగ్గించి అనేక రకాలుగా మరి ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏదైతే పౌరులకు సంబంధించిన ప్రాథమిక హక్కులు ఉన్నాయో ప్రతి విషయంలో కూడా, ఉదాహరణకి ఎవరు ప్రశ్నించినా అతను చిన్నవాడు అవనివ్వండి, ఒక పార్లమెంట్ సభ్యుడు అవనివ్వండి, ఎవరు ఎవరు ప్రశ్నించినా వాళ్ళని వెంటాడి వేధించి మానసికంగా ఇబ్బందులు పెట్టి ఇవాళ ప్రజాస్వామ్యమే ప్రమాదం పడే స్థితికి గత ఐదు సంవత్సరాల పరిపాలన సాగింది. కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీకి వ్యతిరేకంగా ఖచ్చితంగా ప్రజలు ఓటు ద్వారా తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని తొలగించుకునే ప్రయత్నం చేశారన్నది నా పూర్తి నమ్మకం.
అంటే మీ కైకలూరు నియోజకవర్గం తాడినాడలో ఏ పార్టీ ముందంజలో ఉంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈ ఈ ఎన్డీఏకి సంబంధించిన మూడు పార్టీల అభ్యర్థి ఎవరైతే డాక్టర్ శ్రీనివాస్ ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఈ విలేజ్ లో చాలా మంచి మెజార్టీ, ఎప్పుడు తాడినాడ గ్రామం ప్రజాస్వామ్యం ఎప్పుడు కాపాడబడతానే ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నూట నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా వస్తాయని హామీ వ్యక్తం చేస్తుంది. దీని మీద మీ యొక్క అభిప్రాయం?
అంటే అదే దురదృష్టం ప్రజాస్వామ్యంలో. ఎందుకంటే ఒక పక్క ఫలితాలు ఏం రాబోతాయన్నది మొత్తం ప్రపంచానికి అందరికీ తెలుసు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా నూట డెబ్బై ఐదు వస్తాయనే ఆ ధైర్యాన్ని లేకపోతే ఆ మానసిక స్థితిని ఆయన మీడియాలో చూపిస్తా అంటే ఆయన ప్రజల్ని ఖచ్చితంగా ఇంకొక ఇరవై రోజులు మోసం చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడని ఖచ్చితంగా అర్థమవుతుంది.
మీ యొక్క సీనియర్ని బట్టి ప్రజాస్వామ్యం బిఫోర్ ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు ఒక దురదృష్టం, నేను చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలియదు. జనరల్గా ఏ ప్రభుత్వం మారినా ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఖచ్చితంగా అభివృద్ధి జరగాలి, మా గ్రామంలో ఈ పని కావాలి, ఆ పని కావాలి అని అడిగేవారు గతంలో. మరి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు అయిన తర్వాత అటు నాయకులు కానీ ప్రజలు చాలా మందిలో కూడా ఒక రకమైన తిరుగుబాటు మనస్తత్వం. పూర్వం పెద్దలు చెప్పేవాళ్ళు పంటికి పను కంటికి కన్ను సమాధానం కాదు అని. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే అందరి యొక్క మానసిక స్థితిని తన దురదృష్టకరమైన పరిపాలన ద్వారా అతను మిగతా వాళ్ళు కూడా ఆ రకమైన దుర్మార్గ ఆలోచనలు వచ్చేలాగా ప్రేరేపితం చేశాడు. ఐదు సంవత్సరాలు నాకు అనిపిస్తుంది ఈ ఎలక్షన్ చూస్తే.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు కదా, దీని మీద చాలా మంది ప్రజలు కూడా ఇది కింద కింద దాని మీద మీ యొక్క అభిప్రాయం?
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎవరికాళ్ళు మన భారతదేశంలో ఎక్కువ రైతాంగం, రైతు నేల నమ్ముకుంటాడు, ఆ నేల మీద మమకారం ఉంటుంది, ఆ నేల మీద ప్రేమ ఉంటుంది, ఆ నేల నాల నాది అన్న భావ భావన ఉంటుంది. ఒక దస్తావేజ్ దస్తావేజ్ కానీ ఒక ఏదైనా అన్ని పేపర్స్ కూడా తన పేరు మీద ఉండి తనకు తనకు తనకి కష్టంలో సుఖంలో ఆ భూమి ఉపయోగపడుతుంది అన్న భావన ఉన్న పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఆ పట్టాదారు పుస్తకాలు కానీ చూస్తే అన్ని జగన్మోహన్ రెడ్డి బొమ్మలు లేకపోతే ఇతరత్ర బొమ్మలు, రాజ్యాంగం సంబంధించిన బొమ్మ ఉండాలి అందులో, అంతే తప్పించి అది ప్రభుత్వానికి సంబంధించింది కాదు. ఎంత దురదృష్టం అంటే రీసర్వేలని అది చేసి చేసి ఒక రైతు బ్యాంక్ లోన్ పెట్టుకుంటే డైరెక్ట్ గా వెళ్ళి పెట్టుకునే అవకాశం లేకుండా ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఇవాళ రైతు తన భూమిని అన్ని రకాలుగా ఒక కార్యక్రమానికి మంచికి చెడుకి కూడా ఆ దాని మీద లోన్ తెచ్చుకోవడం లేదా తాకట్టు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒక రకమైన పూర్తి స్థాయి కన్ఫ్యూజన్ ఆ యాక్ట్ లో కనబడింది. రెండోది, ఎవరు రైతు దగ్గరేమో ఆ జిరాక్స్ కాపీ ఉండటం ఏంటి, ఒరిజినల్ ఏమో ప్రభుత్వం దగ్గర ఉండటం ఏంటి, అర్థం అవ్వలేదు వాళ్ళకి. ఎందుకంటే ఎందుకంటే రకరకాల రకాలుగా ఇతన్ని నమ్మటం నమ్మటానికి లేదు లేదంటే ఎందుకు నమ్మలేకపోతున్నారంటే తను నవరత్నాల్లో మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాన నిషేధం చేస్తూ మెల్లిమెల్లిగా దాన్ని తగ్గించుకుంటా వస్తానని చెప్పి ఆఖరికి వచ్చేటప్పుడు తగ్గించుకోకుండా పాతిక సంవత్సరాలకి కొన్ని వేల కోట్లు ఆ మద్యపానం మీద ఆదాయ వనరుగా చూపించి లోన్ తీసుకున్నారంటే జడుస్తున్నారు అందరూ ఇవాళ. దాన్ని చూసేటప్పటికి రేపు పొలాలన్నీ కూడా తను ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీగా చూపించుకుని వీటి మీద కనుక లోన్స్ తీసేసుకుని రేపు మన ఇబ్బంది పెట్టి తర్వాత మీకు చెల్లిస్తాంలే అనే పరిస్థితి వస్తే మన బతుకులు ఏమవుతాయని మొత్తం రైతాంగం కానీ ప్రజలు కానీ అందరూ ఆలోచనలో పడ్డారు. ఎప్పుడైతే ఈ దేశానికి రైతే రాజు, ఆ రైతే కన్ఫ్యూజన్ లో పడి ఆ రైతే తన హక్కులు భంగం కలుగుతుందన్నప్పుడు రైతులు అన్నట్టు సమాజం కూడా ఉంటుంది నాకు తెలిసిన తెలిసినంత వరకు.
కొంతమంది కొంతమంది ప్రజలు ఏంటంటే ఒకవేళ వైసీపీ కాకుండా ఇది వస్తే ఆ జగన్ జగన్ గారు చేసినవి అన్ని కూడా వీళ్ళ వీళ్ళ కంటిన్యూ చేయడం ఒపీనియన్ కొంతమంది ప్రజలు ప్రజల్లో ఉన్న క్వశ్చన్స్.
అంటే జనరల్గా మనం గతంలో కూడా చూసుకోండి, పెన్షన్ విధానం కానీ ఇంకోటి కానీ మనం చేసినప్పుడు తర్వాత ప్రభుత్వాలు అన్ని కూడా కంటిన్యూ చేసినాయి. అది అది పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పే మాట ఎవరు నమ్మట్లా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థ ఉంది, మేము కూడా సర్వీసెస్ వచ్చేస్తాము. ఇప్పుడు వరకు వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు ఉపయోగించుకున్నాడు. మేము వాళ్ళకి గౌరవమైన శాలరీ తోటి వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట వేసి వాళ్ళ జీవితంలో స్థిరపడేలాగా చేస్తాను, సేవలన్నీ కూడా యాజ్ it is గా ఉంటాయని చెప్పారు.